నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ మన తోటలో ఇన్ని పువ్వులు పూయటానికి కారణం మనం ఏదో ఒక లిక్విడ్ అప్పుడప్పుడు ఇస్తున్నాము అనేనండి. అయితే చాలామంది మంచి నూనె, కోడిగుడ్డు ఈ ద్రావకం చాలా బాగా పనికొస్తుంది పువ్వుల మొక్కలకి అంటున్నారు. అయితే కొంతమంది నీసే తినరండి. వారు కోడిగుడ్డు ముట్టుకోవటం ఎంతవరకు కరెక్ట్ అండి కదా? ఎంత మొక్కలు ఇష్టం ఉంటే మాత్రం నేను ప్రతిరోజు గుడ్డు తింటానండి కుదిరితే. అయితే వారం రోజులు కాదనుకోండి. అలాంటి నేను కూడా కోడిగుడ్డు మంచి నూనె ద్రావకం వేయటానికి చిరాకు పడతాను. ఎందుకంటే ఒళ్ళంతా జిడ్డండి, అదంతా వాసన అండి, నాకు అది ఇబ్బందిగానే ఉంటుంది. అందుకే మనం ఇవాళ ను గుడ్డు లేకుండా మంచి నూనె మొక్కలకి ఎలా ఇవ్వాలి, నేను కూడా చాలా సింపుల్గా తీసుకున్నానండి. నేను ఇదివరకు కూడా ఒక వీడియో చేశాను, శనగపిండి కలిపానండి. మనం ఇదివరకు గిన్నెలు తోమేటప్పుడు బియ్యపు తవుడు కానీ శనగపిండి కానీ వాడుకునే వాళ్ళమండి. ఒట్టి గడ్డి పరకలు అంటే వరి గడ్డి ఉంటుంది కదండి, ఎండబెట్టి ఆవులకి వేస్తాం, గేదెలకి వేస్తాము. ఆ గడ్డి గుప్పుడు తీసుకునేవాళ్ళం. గుప్పుడు మన డ్రమ్ములో ఉండేదండి ఎక్కువ తవుడు ఊకా కలిపింది. ఒక గుప్పుడు తెచ్చుకునేవాళ్ళం, అక్కడ పెట్టేవాళ్ళం. పాల గిన్నెలు ఇలాంటివన్నీ కూడా జిడ్డుపోవేవి. అలా ఇప్పుడు మీకు కుదిరితే తవుడు కూడా ఉపయోగించుకోండి, లేదా శనగపిండి ఉపయోగించుకోండి, లేదా మన ఇంట్లో ఉన్న ఏదో ఒక చెక్క, నూనె తీసేసిన చెక్క, దీన్ని మేము తెలగపిండి అంటామండి. మీరు మరి ఏమంటారో నాకు తెలీదు. ఈ ఈ చెక్కనే ఈ మంచి కొబ్బరి నూనె వాడుతున్నానండి. ఇక్కడ నేను నేను నూనె ఆడించానండి, కొబ్బరి నూనె. అత్తచాటు కోడళ్ళు ఉంటారు, అమ్మ చాటు కూతుర్లు ఉంటారు. వాళ్ళ అలాంటి వాళ్ళు అమ్మ గ్లాసు నూనె మొక్కలకి ఇస్తావా, నీకేమైనా ఒళ్ళు ఆసిందా అని అడుగుతారండి. అందుకు ఇది మడ్డండి. నూనె ఈ మడ్డిని కూడా నూనెలోంచి బయట తీయొచ్చు, కానీ మనకి ఉపయోగం ఉంటుంది కదా అన్న ఉద్దేశంతో ఈ గ్లాసు నూనె అయితే తీసుకున్నాను. కొబ్బరి నూనె, మీరు మంచి నూనె తీసుకోవచ్చు, కాక నూనె కూడా తీసుకోవచ్చు. కానీ ప్రత్యేకంగా కాక నూనెలో ఉపయోగాలు లేవండి. అలా కాకుండా కొంచెం కాక నూనె, కొంచెం మామూలు నూనె, ఏదైనా కొబ్బరి నూనె, కొంచెం మంచి నూనె, కాక నూనె అలా కలుపుకోండి. నేను మాత్రమే ఇక్కడ కొబ్బరి నూనె తీసుకున్నానండి. మన తోటలో కొబ్బరికాయల్ని ఆడించాను, నూనె వచ్చింది, చక్కగా డబ్బాలో వేసుకున్నాము. మిగిలింది నాకు ఇక్కడ గ్లాసున్నర నూనె ఉందండి, ఇంకా ఉంది మడ్డి. ఈ మడ్డితో కూడా చేయగడుక్కుంటే జిడ్డుపోతుందండి, అంత బాగా పనికొస్తుంది. అలాంటిది మన మొక్కలకి ఎంత మంచి ఉపయోగాలు కదా. అయితే మనం వీటిని మిక్సీ పట్టేద్దామా?
చూసారా గడ్డి గులాబీ ఎంత బాగా పూసిందో. అలానే ఇవి చూడండి ఎంత బాగున్నాయో. ఇందులో చాలా రంగులు ఉన్నాయటండి. మన దగ్గర అయితే ఇది ఒకటే వచ్చింది. మనం కొబ్బరి నూనె ఆడించినప్పుడండి ఇలా మనకు మడ్డి వస్తుందండి. ఈ గ్లాసులోకి నూనె చూసారా ఇలా తేరిపోతుందండి. ఇలా తేర్చుకుంటూ ఉంటే మనకే నూనె వస్తూ ఉంటుంది. అయితే మనకి కావాలి కదా, అందుకే నేనైతే ఇలా చేశానండి. అలానే తెలగపిండి తీసుకున్నాను. ఇందులో ఇంకా కొంచెం మడ్డు ఉంది, ఇందులో వేసేద్దాము, ఊడ్చేద్దాము. ఇది మిక్సీ పడితే అండి పాలులాగా అయిపోతుందండి. పూర్వం మేము ఇలాంటి వాటితోటే మేము చక్కగా గిన్నెలు అయితే తోముకునేవారు. ఇప్పుడంటే సర్పలు వచ్చినాయండి. అప్పుడు ఉన్నా సరే వాడేవారు కాదండి. ఇలా వేసేద్దాము. వేసి కొన్ని నీళ్ళు అయితే వేద్దాము. మీకు ఎప్పుడైనా సరేనండి ఈ తెలగపిండి అడుగునుంటుంది కదా, దాంతో కూడా చేతులు కడుక్కుంటే వదిలిపోతాయి. అప్పుడు అర్థమైందండి నాకు నూనె ఇందులో కలుస్తుందని. మీకు ఈ వరిపిండి వేసుకోవచ్చు, శనగపిండి వేసుకోవచ్చు. కోడిగుడ్లు వల్ల బలం కాదండి, మనం ఇచ్చేది ఇక్కడ నూనెనండి. నూనెకి సంబంధించి మన తోటలో పువ్వులు చాలా బాగా పూసాయండి. మీకు పువ్వుల్ని ఇవాళ చూపిస్తాను. స్టార్ ఫ్రూట్ చాలా బాగా పూసింది, దాన్ని కూడా చూపిస్తాను. ఇది ఈ మడ్డండి మనం నువ్వులది అయితేనండి స్వీట్ కూడా తయారు చేస్తామండి. చక్కగా బెల్లం వేసుకుని తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. అయితే మనం మీకు గ్లాసు చూపిస్తాను. ఇది నూనె గ్లాస్ కదండి. ఈ గ్లాసుని కడిగి చూపిస్తాను, జిడ్డు ఎలా పోయిందో మీకు అర్థమవుతుంది. చూసారా, మీకు నూనె జిడ్డే ఉండదండి. మీకు గ్లాసు కూడా చూపిస్తాను. ఇలా వదిలిపోయింది చూసారా, జిడ్డు మొత్తం జిడ్డు లేదు. ఇలా మనం ఏదో ఒకటండి, మనకి ఏది సులువు అనిపిస్తే అది చేసుకుందాము, మనకి ఏది కష్టం అనిపిస్తే దాన్ని వాడొద్దు. నేనైతే ఇలాగే ఆలోచిస్తానండి. దీన్ని ఇదైతే నాకు చిన్నదయ్యేటట్టుంది, కొంచెం పెద్ద దాంట్లోకి మారుద్దాము. మరి నేను ఇప్పుడే మిక్సీ పట్టి వచ్చేస్తాను, మీరైతే ఇక్కడే ఉండండి, ఎక్కడికి వెళ్ళకండి. ఉన్నారా? అయితే బాధాకరమైన విషయం ఏంటంటే నేను శనగపిండి వేసినప్పుడు తెల్లగా వచ్చిందండి, కానీ ఇప్పుడు మాత్రం తెల్లగా రాలే, కానీ నీటిలో అయితే కలిసిపోయింది. మనం ఎన్ని మొక్కలకైతే ఇచ్చేద్దామా? వచ్చేయండి. ఇలా వచ్చింది. మిక్సీ గిన్నె అయితే చిన్నదైపోయిందండి. అది మనం దీన్ని మన తోట అంతటికి కూడా సరిపోతుంది.
చూసారా, చెట్టు అంతా కూడా పోతేనండి. ఎంత బాగా పూసిందో చూడండి, ఎంత అందంగా బేబీ పింకులో ఎంత చక్కగా ఉన్నాయి కదండి. ఈ చెట్టుకి మనం ఇటువంటి పోషకాలు ఇస్తేనే ఈ పూత అంతా కాయగా మారుతుందండి. చక్కగా మనం ఇలాంటివి మనకు పది రోజులకో ఇరవై రోజులకో ఒకసారి ఇస్తే మంచి ఫుడ్ అందించిన వాళ్ళం అవుతామండి. పూత వచ్చే ప్రతి చెట్టుకి కూడా చాలా బాగా పనికొస్తుంది. ఈ నీళ్లు పైన వేయటం వలన కూడానండి ఈ పురుగులు రాకుండా కూడా ఉంటాయండి. మంచి షైనింగ్ ఉంటుంది మొక్క. మనం ఒక గ్లాసుడు కొబ్బరి నూనె అండి, ఒక గ్లా ఒక గిన్నె ఇది కలుపుకున్నాం కదండి. చూసారా ఎలా అయిపోయిందో. ఇది చక్కగా నీటిలో ఎంత బాగా కలిసిపోతుందోనండి. తెలగపిండి ఇంత చాలండి మనకే. ఈ నీళ్ళు మనం ఒక పక్కన వేసేసుకుని మనీ కలుపుకుంటూ ఉండొచ్చు. మన తోట అంతటికే సరిపోతుందండి. మన ఇది ఇంకా ఇరుకయ్యిందండి నాకు, లేదంటే ఇంకా తెల్లగా వచ్చును. అయినా మనం వేసింది తెలగపిండి కదండి, మరి ఈ రంగే ఉంటుంది. మనకి శనగపిండి అయితే తెల్లగా ఉంటుంది చాలా. చూసారా, మనం ఎప్పుడూ కూడా బియ్యం కొడిగంత పలసగా వేసుకోవాలండి. ఈ రెండు ఇలా కలిపేశాను. మనం ప్రతి మొక్కకి కూడా వేసేద్దాము. ఇలా ఆకుల మీద వేయటం వలనండి చక్కగా మొక్కలకి కూడా పోషకాలు అందుతాయి. ఇది చూసారా, మనం నూనెతో తయారు చేసిన గిన్నెలన్నీ జిడ్డుగా ఉంటాయండి. అలాంటిది ఏ జిడ్డు లేకుండా మనం చక్కగా వేసుకుంటున్నాము. అలానే ప్రతి పూత వచ్చే మొక్కకి ఇది స్టార్ ఫ్రూట్కి ఇలా వేస్తున్నానండి. అలానే అంజూరా అన్ని మొక్కలకి మొత్తం తోట అంతటికే సరిపోతుందండి నాకు. ఇలా వేయటం వల్లనే మా తోటలో హ్యాపీగా ప్రతి మొక్కలో కూడా చక్కగా కాయలు కాయటానికి ఉపయోగపడుతుంది. ఈ స్టార్ బ్యాండ్ చూడండి, ఇది నాకు హ్యాపీ గార్డెన్ గ్రూప్లో అప్పారావు సార్ పంపించింది. చాలా సంతోషం అండి. నేను రకరకాల బెండకాయలు అయితే పండించుకోగలుగుతున్నాను. మీరు పంపించిన విత్తనం అయితే ఇదిగోనండి, రెడ్ స్టార్ బెండ. దీనికి సుమారు ఎనిమిది అయిందండి. ఇంకా ఒక అరగంట ముందు వెయ్యాలి. మరి ఏం చేస్తాం, ఇంట్లో పనులు అవి చేసుకుని వచ్చేసరికి టైం అవుతుంది. ఎండ అయితే ముదిరిపోయిందండి, అయినా పర్వాలేదు. ఇలా మన ప్రతి మొక్కకే కనకాంబరాలు చూసారా ఎంత బాగా పూస్తున్నాయో. అప్పుడే వీటికి నీ నీళ్ళు లేవట, ఎలా ఓడిపోయినట్టు అయిపోయిందో చూడండి. మనం వీటికి ఇచ్చేద్దాము ఫుల్గాని. ప్రతి మొక్కకేనండి, మన తోట అంతటికే సరిపోతుంది ఇది.
ఇలా వర్షానికి గ ఘన రూపంలో ఇవ్వాలండి. ఎండ కాసినప్పుడు ఇలా లిక్విడ్ రూపంలో ఇస్తే మొక్కలు చక్కగా ఉంటాయి. మా కొబ్బరి బొండాలు అయితేనండి పువ్వులు అయితే బాగా పూస్తున్నాయి. కలర్ పోయింది, మనీ కలర్ వెయ్యాలండి. బంగారు తల్లిలు అప్పుడే వచ్చేసినాయి చూసారా. మొన్నే కోసానా, రెండు మూరలు దండ అయ్యిందండి. వెంకన్న బాబుకి వేసాను. మనీ కోసుకుందాం. రేపు దేవిని నిలబెట్టడం కదండి, దేవికి దండ వేద్దాం. ఇలాంటి చిన్న చిన్న పువ్వులకండి కంపోస్టులు వేయటానికి అవదండి. అలా అని మనం చూసారా ఎంత బాగా పూసిందో. కంపోస్టులు వేయటానికి అవదండి. మనం ఏం చేస్తాం, ఈ నీటిలో ఇలా ఒక తాడు కట్టాను కదండి, ఈ బాటిల్ని ఇలా పెట్టేస్తాను. చక్కగా తీసుకుంటుంది, మంచి పువ్వులు పూస్తుంది. అలానే చిన్న చిన్న కుండీలు ప్రతి కుండీకి కూడా ఇలా వేసేద్దాము. ఇది మంచి బలాన్ని ఇస్తుందండి, మొక్కలకి కూడా మంచిగా ఫుడ్ అయితే అవుతుంది. ఇలా మనం అప్పుడప్పుడు ఇవ్వగలిగితే ప్రతి మొక్క కూడా మనం మంచి పువ్వులు పూయటానికి ఉపయోగపడుతుంది. సైనస్ వైలెట్ అండి, ఇందులో చాలా రంగులు కూడా ఉన్నాయట. మన దగ్గర అయితే భవానీ గారు ఇచ్చారు. భవానీ గారికి ఇలాంటి వెరైటీ వెరైటీ మొక్కలంటే చాలా ఇష్టం అండి. ఇలాంటి వేరు కలెక్షన్ అయితే చేస్తారు ఆవిడ. నాకైతే ఎప్పటికొస్తే అప్పటికి వస్తుందండి, నేనైతే కంగారు పడను. చక్కగా మనం పూసే ప్రతి దానికి కూడా ఈ నీళ్ళు అయితే ఇచ్చేద్దాం. మనం ఏమి వేసినా వేయకపోయినా ఆ టైం అయ్యేటప్పటికండి అవి అలాగే మనకి పూత అయితే వచ్చేస్తుందండి. మన బలమైన ఫుడ్ ఇస్తే చక్కగా అది ఆకు పెరగటానికి ప్రయత్నిస్తుంది. మనం వీటికి కూడా వేసేస్తున్నానండి. ఈ పట్టు ఆకుకూరలు మనకు నాశైనవి, వర్షాలకి శుభ్రం పోయిందండి బలమంతానే. నేను ఒక పిండి ఇచ్చాను, మనీ ఇప్పుడు ఈ నీళ్ళు ఇస్తున్నాను, ఇక బాగా పెరుగుతాయి. ఇలా ఆకుల మీద కూడా వేయటం వలన పురుగులు గుడ్లు పట్టకుండా ఉంటాయండి. మంచి ఫుడ్డు. అలానే పాదులు కూడా ఉన్నాయండి, పాదులు కూడా ఇచ్చేద్దాం. చెట్టు చూసారా, మీకు కాయలు కనిపిస్తున్నాయా? చెట్టు నిండా పోతుందండి. ఒక కొమ్మకైతే కాయలు ఉన్నాయండి. దీనికి మనం ఫ్రిడ్జ్లో ఉంది కాబట్టి ఒక బకెట్, మరో పక్క మొగ్గలో నాలుగు దశలో ఉన్నదండి ఇది. దీనికి కూడా చక్కగా మనం ఈ నీళ్ళు ఇద్దాం. కలిపేసుకున్నామనుకోండి మన మొక్కలకి అన్నిటికి ఇలా ఇచ్చేసుకోవచ్చు. చూసారా, మనకి చిక్కగా పాలు లాగా వచ్చింది కదండి. ఇప్పుడు మనం ఆకుకూరలకి, డ్రాగన్ ఫ్రూట్కి అన్నిటికి కూడా ఇచ్చేద్దామండి. ములగ చెట్టుకి మాత్రం ఒక బకెట్ నీళ్ళైతే పడతాయండి, వేసేద్దాం. ఈ ఫ్రిడ్జ్లో ఉందండి ములగ చెట్టు. ఇక్కడ మంచిగా ఉల్లిపాయలు అయితే కప్పెట్టాను, కొన్ని పొగాకాలు కప్పెట్టాను. చక్కగా రెడీ అవుతుంది.
దీంట్లోంచి వచ్చిన నీళ్ళండి కిందకే వచ్చేటట్టు ఏర్పాటు చేసుకున్నాము. ఒక డబ్బా ఉంటుంది, మనకి ఎన్ని నీళ్ళు వేసినా పర్వాలేదండి, అందుకే ఎక్కువగా నీళ్ళు అయితే వేసేసాను. పాదులు ఒక కాయ కాసి ఆగిపోతుంది అంటున్నారండి. నేనైతేనండి ఆ పాదులకి ఇలాంటి డబ్బాలో కిచెన్ వేస్ట్ వేసుకుని ఇలా మొక్క మొదలనైతే అమర్చుకుంటాను. ఇలా అమర్చుకోవటం వలన మనం వేసిన నీళ్లు ఈ కాసేపు ఇందులో ఆగి కిందకైతే వస్తాయండి. ఇది కూడా అంతే, చూసారా? దీనివల్ల కూడా మనకి మొక్కలకి పోషకాలు బాగా అందుతాయి. చిన్న చిన్న పాదులు ఉన్నాయి కదండి, వాటికి కూడా ఈ నీళ్ళు అయితే ఇవ్వచ్చండి. ఇలా మనం ఇలా ఆకులు మించి వేస్తే పురుగులు రాకుండా ఉంటాయి. దీన్ని కూడా ఒక స్ప్రే చేయొచ్చండి మొక్కలకి. మన తోటకూర చూసారా ఎంత బాగా వచ్చిందో. అలానే పసుపు అండి, నల్ల పసుపు, దీన్ని కూడా వేస్తున్నా. పసుపు వీడియో చేస్తానండి. మన పూత అయితే వచ్చింది పసుపుకి, మనం తొందరలోనే పసుపు వీడియో కూడా చేద్దాం. ఎలాగుందో చూపిస్తాను మీకు. అంటు కట్టిన బొబ్బాయి అండి. బొబ్బాయి అంతా రాలిపోయి ఒక కాయ మిగిలింది. ఇప్పుడు మనకు మని పూత అయితే స్టార్ట్ అయ్యింది. ఈ కాయలన్నీ కూడా మనకి చక్కగా పిండిలో అవ్వాలి అంటే మనం ఇలాంటి ఏదోటి ఏర్పాటు చేసుకుంటే చక్కగా కాయగా మారుతుంది. మన తోటలో పెరట్లో కట్టిన అంటండి ఇది. మన తోటలో వంద రూపాయల గిన్నెలో వేశాను. చూసారా ఎంత బాగా కాయలు అయితే దిగాయో. ఈ కుండీ చుట్టూరు కూడా నేను ఇలా అమర్చేసుకున్నానండి. మనం కొన్ని ఉల్లిపాయ మూట తెచ్చారు కదా, కొన్ని ఉల్లిపాయలు అయితే కప్పెట్టాను. ఇక బాగా పెరుగుతుందండి. ఇది మొత్తం వేసేస్తున్నాను. దీంతో మనం చేతులు కడుక్కున్నా ఏమి జిడ్డు అన్నది ఉండదండి. అదే మనం ఇప్పుడు కోడిగుడ్డు వేసామంటే ఒళ్ళంతా ఇల్లంతా అంతా కొంపేనండి. నాకైతే ఇది సులువు అనిపిస్తుంది. మరి మీకేది సులువు అనిపిస్తే అది చేసుకోండి. నేనైతే ఇవాళ వాడింది కొబ్బరి నూనె. మీకు ఇలా మనం మీరు ఎప్పుడైనా మీ పెద్దవాళ్ళని అడిగి చూడండి, శనగపిండితో మీరు ఏమన్నా గిన్నెలు తోమారా అని, చక్కగా వదిలిపోతుంది. చూసారా ఎంత చక్కగా ఉందో. మనం శనగపిండి వేస్తే ఇంకా పాల్లాగా వస్తుందండి. మనం శనగపిండి వాడలేదు కాబట్టి కొంచెం గాగరగా ఉంది. ఇదేనండి ఇవాళ వీడియో. నాకు సులువైన పద్ధతి, మీకు కూడా సులువవుతుందని చెప్తున్నాను. మీకు ఎలా కుదిరితే అలా, ఏది దొరికితే అది వాడుకోండి. మా తోట అంతా అయితే ఇలా ఉందండి, చక్కగా కూల్గా.
చక్కగా పువ్వులతో ప్రతి మొక్క కూడా చక్కటి పువ్వులు పూసి చాలా బాగా కాయలు కాయటానికి రెడీగా ఉంది. ఇదేనండి ఇవాళ వీడియో. చూసారు కదండి, మనం పువ్వుల మొక్కలకే అన్నిటికి కూడా ఇచ్చేసాము. ఇది వాసన ఉండదండి, ఏం ప్రతి ఒక్కరికి కూడా సులువుగా ఉంటుంది. మన ఇంట్లో వరిపిండి, శనగపిండి ఇలాంటి పిండిలు ఏ అయినా పర్వాలేదండి, మనకి మంచి నూనెలో కలిసిపోతుంది చక్కగా. ఇలా మొక్కలకే నేనైతేనండి ఉన్నమాట ఉన్నట్టే చెప్పాలండి, నేను ఇది చేసి ఒక ఐదారు నెలలు అయ్యి ఉండొచ్చండి. శనగపిండి వేసి చేశాను. అలా నేను ఎప్పుడో గ్యాప్ వచ్చినప్పుడు మరీ ఇంకా ఏమీ లేదు అనుకున్నప్పుడు చేస్తూ ఉంటానండి. కానీ నాకు నేను మన ఇంట్లో బూస్టు సరిపోతుంది. తర్వాత నేను ఒక్కసారి పొగాకు కడలు వేస్తే నెల రోజుల వరకు దానికి ఇంకేమీ ఇవ్వక్కర్లేదండి, నీళ్ళు ఇస్తే సరిపోతుంది. ఆ ఆలోచనతో నేను కొన్ని కొన్ని మొక్కలను ఇలా చేస్తూ ఉంటాను. కానీ చిన్న చిన్న కుండీల్లో మనం పోషకాలు ఇవ్వాలంటే ఇలాంటి లిక్విడ్ ఇస్తేనండి కాస్తుంది. తక్కువ మట్టితో ఎక్కువ పువ్వులు కాయలు తీసుకోవాలన్న అదే మన కాన్సెప్ట్ కదా. అందుకే నేనైతే ఇలాంటి సులువైన పనులు చేస్తున్నాను. అయితే గుడ్డు అందరికీ ఇష్టపడరండి, తినే నేనే ఇష్టపడను గుడ్డు వేయటానికి. నాకు ఇది సులువు అనిపిస్తుంది, మీకు ఎలా సులువు అనిపిస్తే అలా చేసుకోండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ ప్రతి ఒక్కరికి కూడా నన్ను ఎంత బాగా ఆదరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మన ఛానల్ లక్షకు చేరువవ్వాలండి. ఇప్పుడు వరకు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే తప్పనిసరిగా చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. లోక సమస్త సుఖినోభవంతు. అందరికీ బాయ్ బాయ్ బాయ్. చిన్నారులు బాయ్ తల్లులు.